అడగాలి కదా మనం అంటున్నారట వీళ్ళు.
అవును. అదే కదా! హ్మ్.
అయితే ఎమ్మెల్సీ అనే పేరుతో పెట్టేటట్టయితే కనుక ఎమ్మెల్సీ అనే ఇస్తారు పర్మిషన్, రాష్ట్రం అంతా ఇవ్వరు కదా అంటారు.
హ్మ్.
లేదు రేవంత్ రెడ్డికి కూడా బీఆర్ఎస్ చేయడానికి ఇష్టమే కాబట్టి ఇచ్చాడు అనుకోండి, అప్పుడు వీళ్ళిద్దరు కుమ్మక్కయ్యారని జనంలోకి వెళ్తుంది బీఆర్ఎస్, అంత మించి ఉండదు.
హ్మ్. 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 కాంగ్రెస్‌లో చేరకుండా అల్టిమేట్‌గా కాంగ్రెస్‌కే సపోర్ట్ చేయాలనుకుంటున్నారా కవిత ఫైనల్‌గా ఇప్పుడు?
అట్లే ఇంకా తన సొంతగా ఒక శక్తిని ప్రదర్శించాలనుకుంటున్నారు. తనకి తన మీద ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది. అది అన్నకే రేపు పొద్దునకి ఖచ్చితంగా ఇప్పుడు పార్టీ అన్న చేతిలో ఉండిపోయింది. పేరుకి సీఎంగా కేసీఆర్ చేసిన ముఖ్యమంత్రిగా పని అంతా చేసింది కేటీఆర్.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈ అమ్మాయిని దగ్గరికి రానీలా, ఈ అమ్మాయి పనులు ఏమన్నా చేసి పెట్టమన్నా కూడా చేయలేదు.
హ్మ్.
ఇట్లా ఇక్కడ గనక jagan షర్మిల కానీ విజయమ్మ కానీ అనిల్ కానీ ఫోన్ చేస్తే ఎవరికి చెయ్యొద్దని చెప్పాడు అధికారులకి, ఎందుకంటే పవర్ సోర్సెస్ 4-5 ఉండటం కరెక్ట్ కాదని.
హ్మ్. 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 హ్మ్.
కేటీఆర్ కూడా అదే చెప్పాడు. అది నచ్చట్లేదు ఆవిడికి, అందువల్ల కోపం ఉంది.
హ్మ్. హ్మ్.
తను కూడా ఒక పవర్ సోర్స్గా ఉండాలని కోరుకుంటుంది. ఆ పవర్ సోర్స్ అన్నటువంటిది కాంగ్రెస్తో వస్తుందంటే రాదు, ఆమెకి తెలుసు.
హుహు.
అది కాంగ్రెస్లోకి వెళ్తే శతకోటి కార్యకర్తల్లో ఆవిడ కూడా ఒకటి అవుతుంది, అంత పెద్ద సీన్ ఏమి ఉండదు.
హ్మ్. అవును. హ్మ్. అలాగని ఇండివిడ్యువల్‌గా గెయిన్ చేసుకునే అంతుందా సార్ అక్కడ ఆమెకి?
అది ఆవిడకి ఆవిడ ఫీలింగ్ ఉంది, ఇండివిజువల్గా జనం అందరూ ఎగబడి తన వెనకాల వస్తారని. మేబీ చూడాలి.
హ్మ్. అంటే బీఆర్ఎస్‌ని చేల్చాలనా సార్ ఫైనల్‌గా?
అది
పోనీ ఈమె కాంగ్రెస్‌లోకెళ్తారా? సొంతంగా పార్టీ పెడతారా? సెకండరీ.
అన్నని దెబ్బ కొట్టాలనుకుంటున్నారు.
బీఆర్ఎస్‌ని చీల్చడమే.